కర్మ ఏంటంటే లీగల్గా వీళ్ళకి సపోర్ట్ లేకపోవడం, న్యాయస్థానాలు కూడా న్యాయపరంగా ఆలోచించకపోవడం.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు అంత గొడవ గొడవ చేసి దాని మీద అంత పెద్ద సుప్రీంకోర్టు దాకా చర్చించిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు సుప్రీంకోర్టు ఆ పాయింట్స్ రైట్ చేయట్లేదు?
హ్మ్. అవును.
అన్ని చోట్ల వీవీప్యాట్ లెక్కించారా లేదా? మీరు రెండు ఈవీఎంల్లో లెక్కించాలా?
హ్మ్. హ్మ్.
రెండు బూతుల్లో లెక్కించారా లేదా?
అవును. హ్మ్. హ్మ్.
ఇది ఎవడు అడగట్లేదు. లీగల్ ఫైట్ కూడా ఫెయిల్యూర్ ప్రజెంట్ మనం చెప్పాలంటే.
అవును. ఇప్పుడు ఫైనల్‌గా బ్యాలెట్ హ్మ్.
ఇంకోటి ఇండివిజువల్గా కాదు, సంఘటితంగా చేయాలి లీగల్ ఫైట్.
హ్మ్. అవును. బ్యాలెట్ పేపర్ దిశగా ఏమన్నా అడుగులు వేయబోతుందా వైసీపీ? మాకు బ్యాలెట్ పేపర్‌తో ఎన్నికలు నిర్వహించాలని?
వాళ్ళకాళ్ళు బ్యాలెట్ పేపర్లు వేసుకుని వాళ్ళకాళ్ళు గుద్దుకోవాలి. ఈసీ కదా నిర్ణయం తీసుకునేది.
హ్మ్.
ఈసీ సాధ్యం కాదు, ఈసీ చెప్పేసింది.
అవును. అవును.
ఎందుకంటే అమెరికాలో మొన్న 6 నెలలు 7 నెలలు పట్టింది కౌంటింగ్ కొన్ని రాష్ట్రాలు పూర్తవడానికి
హ్మ్. అవును. అవును. హ్మ్.
బ్యాలెట్ పేపర్లకి. మన దగ్గర వచ్చేటప్పటికి బ్యాలెట్ పేపర్లది ఒకప్పుడు చేసాం.
హ్మ్.
ఇంకోటి బ్యాలెట్ పేపర్లు అవకతవకలు జరగవా?
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే వీళ్ళు చూసుకోవాల్సింది వీళ్ళ లోపాలు ఎక్కడా అనేది చెక్ చేసుకోవాలి.
అదే కదా! అది ఇంకా ఎక్కువ జరుగుతాయేమో కదా! రిగ్గింగ్ అంతా జరిగేది అక్కడే. అవును.
కాకపోతే వీళ్ళ కార్యకర్తలందరికీ ఆ ఫీలింగ్ ఉంది. ఆయన అన్నది అనంతపురం దాంట్లో ఒకటి నిజం.
హ్మ్.
కాకపోతే ఇక్కడ వీళ్ళు గ్రహించాల్సింది ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులు మన తరపున ఏజెంట్లు కూడా కుమ్మక్కైపోయారు అవతల వాళ్ళతో డబ్బులు తీసుకుని.
హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగులు అనేక పోలింగ్ బూత్లో కుమ్మక్కైపోయారు, పోలీసులు సహకరించారు.
హ్మ్.
ఎందుకంటే jagan మీద విపరీతమైన ద్వేషం ఉద్యోగుల్లో వచ్చేసింది, పోలీసుల్లో వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
దాంతో